నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని దాన్ని అడిగిన హీరోలని అడిగితే ఎవరి బట్టు కాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు ఆ ఆడని పిటిస్తాం అరే ఇలా పెడిస్తాం అని నువ్వు వన్ మంత్ ముందు చెప్పాల్సిందే అది ఇలా జరిగింది ఎలా జరిగింది అని సరే సరే ఎలా రాసి పెట్టింటే అలా జరుగుద్దిలే సో గా అయితే మూవీ కాలేదు బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు లేదండి కానీ నేను బాధ పడిపోను కదండి నేను నాకు ఎందుకో తెలియనా ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాని అండి ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫుల్ అయిపోయి అయిపోయింది సార్ అప్పటికి నేను మా ఇంట్లో గాడుగా రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ మీద పెట్టుకుని రామానాయుడు నిర్మాత మహేష్ డైరెక్టర్ అనేసి ఒక పెట్టుకున్నాండి అది అది వచ్చేసింది పోస్టర్ వచ్చేసింది ప్రేయసే పోస్టర్ వచ్చేసిందండి అండి ఇంకా దాంతో నాకు ఒక రకమైన నేనేనా నేనే చేసేసాను ఐదు సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇయర్స్ అంతే ఫైవ్ ఇయర్స్ లో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్ గా అయిపోయిందా నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్ లో వాళ్ళని కాదని నాకు నాయనగారు ఆ తర్వాత ఇంకా లేట్ అయింది శ్రీహరి గారే వచ్చి మా ఇంటికి వచ్చి మహేష్ బాబాయ్ సినిమా చేద్దాం పాసర్ మంచి కట్ ఖర్చు నువ్వు నువ్వైతే బాగుంటుంది చేద్దాం అంటే సో అలా చేద్దామంటే ఇంక చేస్తాను సార్ మహేష్ పేరు కానీ చెప్తే మహేష్ చంద్ర ఈ పేరు కాని చెప్తే ఇండస్ట్రీలో చాలా మంది ఆయన మోసం చేసిన వాళ్ళే బట్ ఆయన మాత్రం ఒక్కరిని మోసం చేశారు అని చెప్పి నాకు ఒకరిద్దరు చెప్పారు మీరు మోసం చేసిన ఒక్క మనిషి ఎవరో గుర్తున్నారా మోసం అనేది అనకూడదు కానీ సరే మీరు ఆయనకి లైట్ గా హ్యాండ్ ఇచ్చారు ఎవరి సార్ అది గుర్తొచ్చారా ఇస్తే కదా హ్యాండ్ ఇచ్చేది తెలిస్తే దానికి బ్రహ్మానందం గారు నిజంగా మహా గొప్పగా సరే ఒప్పుకుంటారా నేను అన్నమాట ఒప్పుకుంటారా హ్యాండ్ ఇవ్వడం కాదు హ్యాండ్ ఇవ్వడం కాదు బ్రహ్మానందం గారు వాళ్ళ అబ్బాయితో సినిమా చేద్దాం అన్నారు చేద్దాం చేద్దామని చెప్పేసి ఆయనే ఒక ప్రొడ్యూసర్ కూడా నాకు అప్రోచ్ చేశారు చేసి మహేష్ మా అబ్బాయిని నువ్వు లాంచ్ చేయాలమ్మా నేను కథ కానీ ఏది అడగను మంచి నువ్వు గ్యారెంటీ హిట్ కొట్టావు నువ్వు నువ్వు అది అంటాను నువ్వు ఆ ప్రొడ్యూసర్ నీకు ఇచ్చేస్తావు ఆ బడ్జెట్ లో అది నువ్వు రెండు కోట్లు ఒక బడ్జెట్ ఇస్తాడు ఆ బడ్జెట్ లో నువ్వు చేసుకొస్తావు దాంట్లో ఎంత మిగిలితే నువ్వు చేసుకో ఆ సినిమా మీద ప్రాఫిట్ కూడా మీద తీసుకో అని చెప్పి నాకు ఫుల్ ఆఫర్ ఇచ్చాడు సార్ ఆయన ఇస్తే నేను అదే హనుమంతు అయిపోయిన తర్వాత అంటు నేను అదే కథ మీద కూర్చున్నాను మనం దానిప్పుడు కథ దానికి మన అశోక్ కుమార్ అండి టీవీ అశోక్ కుమార్ అశోక్ కుమార్ గారు ఆయన ఆయన ఒక కథ చెప్పాడు నాకు నేను ఇది బాగుంటుందండి సరదాగా ఉంది బ్రహ్మాంద గారు అబ్బాయి మీద కూర్చుని వర్క్ చేద్దని చెప్పి అది వర్క్ చేస్తున్నాం అండి సార్ వర్క్ చేస్తున్న టైంలో ఏమైందంటే భాగ్యరాజు గారు శరణ్ ఒక రోజు ఫోన్ చేశారు సార్ నాకు ఫోన్ చేస్తే నాకు ల్యాండ్ నెంబర్ అండి ల్యాండ్ నెంబర్ రింగ్ అయితే భాగ్యరాజు మాట్లాడుతుంటే ఎవరో ఫేక్ భాగ్యరాజు అండి అది అందరూ ఇండస్ట్రీ తెలుసు ఎవరు కావాలని చేస్తున్నారు నేను మా శ్రీహరి అందరూ కూడా మిమికల్ చేస్తుంటే అలా ఎవరు చేస్తే చెప్ప భాగ్యరాజు గారు ఏంటండి మీ సినిమా చాలా బాగుందంటే హనుమంత్ సినిమా చూశాను తర్వాత ఎవరు డైరెక్టర్ చూస్తే మీ వికీపీడియాలో మీ సినిమాలు చూశాను మీ ప్రియేశ్వరే కానీ మీ అయోధ్యరవే కానీ చాలా వండర్ఫుల్ థ్యాంక్ యూ సార్ లేదు అసలు నమ్మకం లేదండి ఆయన ఒరిజినల్ వాయిస్ కూడా నాకు మైండ్లోకి ఎక్కలేదండి అది అంటే సార్ నేను తర్వాత తర్వాత మాట్లాడుతుంటే తమిళ వస్తుంది అలాగా సార్ సార్ నిజంగా భాగ్యరాజు గారు భాగ్యరాజ నేను మాట్లాడుతుంది సారీ సార్ నేను ఎవరు ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాను సార్ నేను అయితే నిజంగా నేను నమ్మల సార్ మీరు చెప్తుంటే లేదు నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను హైదరాబాద్ వస్తున్నాను ఈవీవీ సత్యనారాయణ గారికి ఒక కథ చేస్తున్నాను మూవీస్ శ్రీనివాసరావురావు చూసా దానికి వస్తున్నాను నేను వచ్చినప్పుడు కలుస్తాను మిమ్మల్ని నేను ఫోన్ పెట్టిన అయ్యం అయ్యోలోకి వెళ్ళిపోయి ఉంటాయి బాగా రాజు కరెక్ట్గా వన్ వీక్ తర్వాత అంటే ఆయన రాశి శ్రీనివాసరావు గారు మా ఆఫీస్కి వచ్చారు మాట సడన్ గా వస్తే షాక్ అండి ఆయన కూర్చోబెట్టి ఇంకా అంద అంటే నేను సురేష్ ప్రొడక్షన్స్ లో అస్టేట్ గా చేస్తున్నా టైంలో బిగినింగ్ డేస్ లో మా పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ ఆ చెన్నైలో జరుగుతుండే సూపర్ పోలీస్ సినిమా కానీ తగ్దీరి వాళ్ళ సినిమా తగ్దీర్ వాళ్ళ హిందీ సినిమా ఆ సినిమా కానీ చక్ర సినిమా గానీ ఎడిటింగ్ ఎడిటింగ్ రీ రికార్డింగ్ అన్నీ అక్కడ జరుగుతుండే ఆ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు భాగ్యరథర్ ఫోటోలు వాల్పోస్ట్ అయ్యి చూసి నాకు భాగ్యూ బాగా ఇష్టం ఒక్కసారి చూడాలి నేను చూడాలి చూడండి ఇంటి ముందు రామానగారు ఆఫీస్కి గారి ఇంటికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుందండి మార్నింగ్ వాకింగ్ అంత తెలియ జనం అంతా ఉండివారండి చాలాసేపు నుంచి వాండి కనబడతాడు మళ్ళీ మళ్ళీ తొమ్మిది గంటల మళ్ళీ ఇక్కడ ఉండాలి ఆఫీస్లో ఉండాలి వచ్చేసి అలా అలాగూ ఉంటూ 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 ఉంటే ఏదో టైంలో తర్వాత నేను డైరెక్ట్ అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కలుద్దాం ఆయన కథ ఆయన అడిగి ఆయన కథ నేను డైరెక్ట్ చేద్దాం ఆయన ఇష్టం ఆయన మంచి కథ తీసుకుందాం ఆయన దగ్గర ఈ డ్రీమ్లో ఉండివారు అంటే అటువంటిది ఆయన నా దగ్గరికి వచ్చి మాట్లాడడం ఇద్దరం కలిసి ఫిల్మ్ క్లబ్ లో కూర్చొని డిస్కస్ చేయడం ఆయన ఒక కథ చెప్పడం ఆ కథ నాకు బాగా నచ్చడం అండి నేను తీస్తాను సార్ ఈ కథ అంటే కాదు ఈ కథ నేనే చేయాలనుకుంటాను మా అబ్బాయిని పెట్టి చేయాలనుకుంటున్నాను అంటే సార్ అదే మీ అబ్బాయి నాకే మనసు నేనే చేస్తాను సార్ అనడం ఆయన వెంటనే ఓకే అంటాం అండి అలా బ్రహ్మాండం గారి సినిమా పట్టం పెట్టేస్తారు అప్పుడు అంటే బ్రహ్మాండం గారికి వెళ్ళి సార్ గురుగారు నేను గురువు అంటాను అంటాను గారు నాకు ఎందుకు అంటే అంటే ఆయన సరస్వతి పుత్రుడు అండి మామూలుగా సినిమాలో అందరికీ ఒక కమెడీ కామెడీ ఆ అది మహా మహా మహాజ్ఞాని అండి ఆయన సంబంధం గారు తెలియని విషయం అంటే ఏముండదు లెక్చరర్ కదా సార్ గురువు అండి నాకు లెక్చరర్ అంటే మా అమ్మ మా అమ్మ కూడా టీచర్ అండి ఆయన అందుచేత ఆయన గురువుని గౌరవించడం నాకు ఇష్టం అండి నేను కాలం నమస్కొని పెడుతుంటా నేను రామాయో పెడుతుంటా నెక్స్ట్ ఆయనకే పెడుతుంటా అనమాట సార్ ఇది ఇది పోషన్ ఎలాగంటే ఓకే ఓకే చేద్దాం ఇంకొక అది అయితే చేద్దాం లేదు ఏమన్న లేదంటే ఈ సినిమా నేను వేరే ప్రొడ్యూసర్స్ అనుకుంటే ఎవరు సెట్ అవ్వకపోతే నేనే దిగాను నేనే దిగి ఐదు నెలలు అయిపోద్ది అనుకున్నాను సినిమా అంటే ఐదు అవుద్ది అవుతుంది సినిమా మూడు సంవత్సరాలు పట్టింది నాగరాజు గారి కొడుకు సినిమా దాంట్లో బ్రహ్మానంద గారితో మంచి కీలకమైన క్యారెక్టర్ సార్ అదక తక్కువ చేసాడు సార్ డబ్బులతో రెమినేషన్ కూడా ఏం అప్పుడు అప్పుడైనా లక్ష ఆ రోజున అప్పుడు లక్ష హైయెస్ట్ పేమెంట్ అయిందండి అప్పుడు లక్షన్నర లక్ష అంతా తీసుకునేవారండి డబ్బులు దావై చదువుతున్న ముందు డేట్లు చెప్పు అని చెప్పేసి ఆ డేట్లు అండి తర్వాత తర్వాత నేను అనుకున్న షెడ్యూల్ పోస్ట్ పోన్ అయిపోవడం అలాగే అయిపోవడం నాకు తర్వాత నాలుగు నేను ఏదన్నా సరే పక్క స్క్రిప్ట్ రెడీ చేసుకుని అరవై రోజులు అనుకుంటే యాభై తెస్తాను యాభై రోజులు అనుకుంటే నలభై ఐదు రోజులు చేస్తా అండి పక్కా పక్కా చేసుకుని అటువంటిది ఇక్కడ నాకు చేతులు పక్క స్క్రూప్ లేదండి కథ ఉంది కానీ ఆయనే రాయాలండి డైలాగ్స్ ఆయనే రాస్తారండి ఆయన డైలాగ్ రాస్తారు ఆయన డైలాగ్ రాస్తున్నారు ఆయన లొకేషన్లో ట్రాన్స్లేషన్ చేయించుకుని ట్రాన్స్లేషన్ మళ్ళీ దాన్ని మళ్ళీ ఆ తమిళ స్మెల్ రాకుండా డైలాగ్లో మళ్ళీ తెలుగు స్మెల్ రావడానికి కూర్చొని పక్కన రైట్ పక్కన కూర్చొని రాయాలండి ఇవ్వలేదంట స్క్రిప్ట్ అదే కదా సార్ మాకు ప్రాబ్లం అదే కదా అయిందండి ఆయన ఏంటంటే లొకేషన్కి వస్తారు సార్ ఇప్పుడు ఇప్పుడు సీన్ ఉందా సీన్ ఏంటో నాకు తెలుసు దాని తగ్గట్టు సిట్ ప్రపట్ ఆయన రెడీ చేసుకుంటాం ఆయన లొకేషన్కి తర్వాత లొకేషన్లోకి వచ్చి రా ఇక్కడ ఉంది కెమెరా ఉంది లైట్ ఉంది ఇది ఉంది ఐడ్రీమ్ మీడియా బోర్డు ఉంది ఇది ఏదో ఇది లోనో సి దాంట్లోనో వచ్చేలా రాస్తాడు ఆయన ఓకే ఆయనకి వచ్చి ఆయన రాసి సీన్ రాసి మూడు గంటలు నాలుగు గంటలు పడుతుందండి అక్కడ ఎనిమిది గంటలకు సెటిల్గా ఆయన వస్తే పది ప పదకొండో పన్నెండు అవుతుందండి పన్నెండు గంటలకు ఆయన ఇచ్చింది తమిళ్లో రాస్తారు తమిళ్లో రాస్తారండి ఆ తమిళ్లో మళ్ళీ మాకు వేరే ట్రాన్స్లేటర్ ఉంటారండి ఆ తమిళని తెలుగు ట్రాన్స్లేట్ చేసిస్తాడు ఆ తెలుగు ట్రాన్స్లేట్ చేసి చిన్న మళ్ళీ అయిపోయింది అయిపోయింది కదా సార్ ఇప్పుడు మాకు అప్పుడు డైలీ పేమెంట్లే కదా సార్ కోట రూపాయలు షిండే గారికి పాతిక వేల రూపాయలు బ్రహ్మాండం గారికి లక్ష రూపాయలు ఇలా ఇలా ఉంటాయి రేట్లు అది మరి చేసినా చేయకపోయినా ఆర్టిస్టులు వచ్చారు కదండి డబ్బులు ఇవ్వాలి కదా నేను యాభై రోజులు నెలకొన్న సినిమా నూట పదిహేను రోజులు చేస్తున్నాను సార్ సినిమా అదొక గత